హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ plastic buckets పట్టుకొని నిలబడ్డాను కదా, అమ్ముతున్నానేమో అనుకోకండి పొరపాటున కూడా. మొన్న ఊరు నుంచి మొక్కలు తెచ్చాను కదా, అవి వడ్డానికి బకెట్లు కొన్నామన్నమాట. ఇంకా ఊరు నుంచి రాగానే నేను స్కూల్కి వెళ్ళిపోయాను కదా, మా ఆయనకు చెప్పాను అనమాట, మీరు బకెట్లు మట్టి తెచ్చి పెట్టేయండి, స్కూల్ నుంచి వచ్చాక నేను మొక్కలు నాటేస్తాను అని చెప్పాను. మా ఆయనేమో ఈరోజు అవ్వదు నాకు, రేపో ఎల్లుండో తెద్దాంలే అన్నారు. కానీ రేపో ఎల్లుండో ఎప్పుడో తెస్తే మొక్కలు చచ్చిపోతాయి కదా, వెంటనే మొక్కలు ఉడిసేయాలి అని చెప్పి తెమ్మని చెప్తే తెచ్చారు. ఈ plastic buckets ఉన్నాయి కదా, వీటికి అడుగు భాగాన హోల్స్ పెట్టాలి. అలా హోల్స్ పెట్టడం వల్ల మనం వాటర్ పోసినప్పుడు అవి కిందకి వెళ్ళి కొంచెం ఎయిర్ పాస్ అవుతుంది, అప్పుడు హెల్దీగా ఉంటాయి మొక్కలు. లేదంటే అలాగ మనం పోసే వాటరు బకెట్లోనే ఉండిపోయి మొక్కలు అంత హెల్దీగా పెరగవన్నమాట. ఆ హోల్స్ నుంచి వాటర్ బయటకు వెళ్ళి ఆ గాలి ఆడుతుంది, ఆ ఎయిర్ పాస్ అవుతుంది కదా, అప్పుడు బాగుంటాయి. అందుకే ఇలాగా హోల్స్ పెడుతున్నాను. మరి పెద్ద హోల్స్ కాదు, కొంచెం చిన్న చిన్నగా పెడుతున్నాను అనమాట. అది కూడా కత్తి ఉంటుంది కదా కూరగాయలు కట్ చేసుకునేది, అదేమో కొంచెం స్టవ్ మీద వేడి చేసి ఇలాగా హోల్స్ పెడితే ఈజీగా హోల్స్ పడిపోతాయి అన్నమాట. దానిలో మట్టి పోసి మొక్కలు నాటేయడమే. ఇంకా అన్ని బకెట్లకు కూడా అలాగే హోల్స్ పెట్టాను. పెద్ద బకెట్ ఇది చూసారా, దీనికైతే నేను 4 దగ్గరలా హోల్స్ పెట్టాను. చిన్న బకెట్లకేమో రెండు రెండే పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ చూసారా మట్టి, ఈ మట్టి కూడా మేము కొనుక్కొనే మొక్కలు పెట్టాలి. అదే ఊర్లో అయితే పొలాల్లో కావాల్సినంత మట్టి ఉంటుంది, అలాగే మంచి ఎరువు కూడా, కంపోస్ట్ ఎరువు కూడా ఉంటుంది. ఇవి రెండు కలిపి మొక్కలు నాటితే బలంగా పుష్టిగా పెరుగుతాయి అన్నమాట, చాలా బాగా పెరుగుతాయి. మా ఊరు దూరం అయిపోయింది కానీ లేకపోతే మా అమ్మాల పొలంలోనో మా అత్తోరు పొలంలోనో ఒక బస్తాడు మట్టి కారులో వేసుకొని తెచ్చుకుందును, అవే మొక్కలు నాటుందును. ఇక్కడ మట్టి కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. ఇది మట్టి అయితే మాకు 100 రూపీస్కి ఇస్తారు. ఈ సంచి ఉంది కదా, ఈ సంచితోటి ఈ మట్టి 100 రూపాయలు. ఈ బకెట్లు కూడా ఒక్కొక్కటి ఎంతో నాకు తెలియదు కానీ మా ఆయన్ని అడిగితే అన్నీ కలిపి 800 అయినాయి అని చెప్పినారు. కాకపోతే మాకు ఇంతకు ముందు చాలా బకెట్లు ఉండేవి, అవన్నీ పాత అయిపోయి విరిగిపోయాయి, అందుకే పడేసాము. ఎప్పటి నుంచో మొక్కలు పెట్టాలనుకుంటున్నాను, 2-3 ఇయర్స్ అయిపోయింది మొక్కలు పెట్టక. ఆ తర్వాత ఇన్ని రోజులకి మొక్కలు పెట్టడం అయ్యిందనమాట. నార్మల్గా ఒక మందార మొక్క, ఒక గులాబీ మొక్క కూడా పెడదాం అనుకున్నాను. కానీ మా ఆయన తెచ్చిన ఆ 5 బకెట్లు కూడా నేను ఊరు నుంచి తెచ్చిన ఆ మొక్కలకే సరిపోయింది. ఇంక ఎక్స్ట్రా మొక్కలు కొని పెడదామంటే లేవన్నమాట. ఇంకొక వారం ఎప్పుడో వెళ్ళి ఆ మొక్కలు మరి ఇంకొక 2 ఎక్స్ట్రా బకెట్లు తెచ్చుకొని పెట్టుకోవాలి. నేను ఊరు నుంచి తెచ్చిన మొక్కలన్నీ కూడా chamanthi మొక్కలు, ఒక మల్లె మొక్క, తమలపాకు మొక్కలు తెచ్చాను. మల్లె మొక్క అయితే బాగా ఉంది.
chamanthi మొక్కలు గట్రా వాడిపోయాయి. బంతి నారు కూడా వాడిపోయింది. అది అపార్ట్మెంట్ కింద పెట్టాను, అది చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇక్కడ రెక్టాంగిల్ షేప్లో ఒక బకెట్ ఉంది కదా, ఇదేమో నేను ఆకుకూరలు విత్తనాలు వేద్దామని చెప్పి తెప్పించాను. ఇంకా తమలపాకులు చెట్లు కూడా తెచ్చాను కదా, అవి పెట్టడానికి ప్లేస్ లేదని ఈ బకెట్లోనే ఒక మూలకి పెట్టాను అనమాట. విత్తనాలు మా ఫ్రెండ్కి చెప్పాను, తను తెస్తా అన్నది వాళ్ళ ఊరు నుంచి. తెచ్చాక ఇందులో విత్తనాలు వేస్తాను అనమాట. ఇక్కడ తమలపాకుల మొక్క నాటుతున్నాను కానీ ఇది బతుకుతుందంటే నాకు డౌటేనమాట. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఒకసారి ఊరెళ్ళి రిటర్న్ వచ్చినప్పుడు తెచ్చాను. అప్పుడు తెచ్చిన వెంటనే ఉడిసాను కానీ అది బతకలేదు. ఇప్పుడు కూడా బాగా వాడిపోయింది అనమాట. ఆకులు ఒక్క రోజు ఒక్క నైట్కే మొత్తం నల్లగా మాడిపోయాయి. అందుకే ఇది ఉడుస్తున్నాను కానీ బతుకుతుందంటే నాకు డౌటే అనమాట. ఇంక ఇక్కడ చూసారా, ఇవి కనకాంబరం మొక్కలు. మా పిన్నేమో వద్దులే పిన్ని అంటే తీసుకెళ్ళే ఎక్కడో ఒక దగ్గర ప్లేస్ ఉంటే పెడతావు కానీ బాగా పూలు వస్తాయి అని చెప్పి ఇచ్చింది. ఇంకెక్కడ ప్లేస్ లేకపోయేసరికి ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను కదా, తోటకూర ఆకులు తీసేసి ఆ కాడలు నాటాను. వాటికి చిన్న చిన్న చిగురులు వచ్చాయి అనమాట. ఇంకా ఆ మొక్కలు పీకేసి ఈ కనకాంబరం మొక్కలు అందులో పెట్టాను. చూడాలి ఇందులో ఎన్ని మొక్కలు ఉంటాయో ఎన్ని మొక్కలు పోతాయో తెలియదు అనమాట. ఈ మొక్కలన్నీ నాటిన తర్వాత మా ఆయనేమో నన్ను ఒక మాట అన్నారు, ఎవరైనా గుర్రం దొరికితే కళ్ళెం కొంటారు కానీ నువ్వు కళ్ళెం దొరికిందని గుర్రం కొన్నట్టుంది, ఊర్లో ఫ్రీగా మొక్కలు వచ్చినాయని చెప్పి ఇక్కడ 800 ఖర్చు పెట్టి ఈ బకెట్లు మట్టి కొనిపించినావు, అయినా ఇప్పటి నుంచి ఇందులో పువ్వులు పూసేది ఒక్కటి కూడా లేదు, ఎప్పుడో పండగ పూసే పువ్వుల కోసము ఇప్పటి నుంచి ఎంత డబ్బులు ఖర్చు పెట్టి ఎంత శ్రమ అవసరమా అని అన్నారనమాట. అయితే నేను మా ఆయనకి చెప్పాను అనమాట, ఇప్పుడు నుంచి ఇవి పువ్వులు రాకపోయినా ఆ పువ్వులు వచ్చిన ఒక్క నెల రోజులు చాలు ఈ పడిన కష్టమంతా మర్చిపోవడానికి. chamanthi పువ్వులు అంత అందంగా ఉంటాయి, మంచిగా కనిపిస్తాయి పండగ సీజన్లో, అందుకే ఇప్పుడు నుంచే పెట్టాలి మరి తప్పదు అని అన్నాను అనమాట. ఇంతకు ముందు 2 ఇయర్స్ బ్యాక్ ఇలాగే ఊరు నుంచి తెచ్చి chamanthi అంట్లు పెట్టాను. పెడితే చాలా పువ్వులు వచ్చినాయి. ఆ వీడియోస్ అయితే నా దగ్గర ఎక్కడో మిస్ అయిపోయాయి కానీ చాలా పువ్వులు అనమాట, ఎంత అందంగా ఉన్నాయో తెలీదు. అందుకే నేను ఎప్పుడు ఊరెళ్ళినా ఇలా chamanthi అంట్లు తెచ్చుకుంటాను అనమాట. ఇక్కడ నర్సరీలో కొంటే దొరుకుతాయి కానీ అవి మన ఊర్లో మొక్కల్లాగా బాగా గుబురుగా పెరగవన్నమాట. మనము ఎంత మొక్క అయితే కొని తెస్తామో ఆ మొక్కకుండే మొగ్గలు పువ్వులు వచ్చేసి ఇంకా అక్కడ ఆగిపోతాయి, ఇంకా చచ్చిపోద్ది ఆ మొక్క. కానీ మన ఊరు నుంచి తెచ్చిన మొక్కలు అనమాట బాగా పక్క నుంచి అంట్లు పోసి కొమ్మలు వచ్చి ఎక్కువ పువ్వులు వస్తాయి. అందుకే నేను ఎప్పుడు కూడా chamanthi మొక్కలు మాత్రం నర్సరీలో కొనను, ఊరు నుంచి తెచ్చే పెడతాను. మొక్కలు నాటేసిన తర్వాత బకెట్లన్నీ ఇలాగ గ్రిల్స్ మీద పెట్టేశాను అనమాట. మొక్కలు అయితే నాటేశాను కానీ ఆ కింద పడిన మట్టి మాత్రం కడగడానికి నాకు చాలా టైం పడుతుంది. ఎందుకంటే అది అస్సలు పోనే పోదు, ఎంత కడిగినా ఎర్ర ఎర్రగా ఉంటూనే ఉంటుంది. ఇంకా అది కడుక్కునేసరికి నాకు ఒక గంట పడుతుంది అనమాట. ఊరు నుంచి తెచ్చిన మొక్కలు అయితే ఉడిసియడం అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.